అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 98 అల్ బయ్యినహ్ 1 to 8 ఆయాతులు. అల్ బయ్యినహ్ అనగా స్పష్టమైన నిదర్శనం. పరిచయం. ఈ సూరా ముఖ్యంగా ఏకదైవారాధన, ప్రవక్తల పరంపర గురించి బోధించింది. మొదటి ఆయతులో వచ్చిన బయ్యినహ్ స్పష్టమైన నిదర్శనం అన్న ప్రస్తావనను ఈ సూరాకు పేరు పెట్టడం జరిగింది. గ్రంథ ప్రజలు, విగ్రహారాధకులు సత్యాన్ని తిరస్కరించడాన్ని ఈ సూరాలో ఖండించడం జరిగింది. వారు స్పష్టంగా కనపడుతున్న సత్యాన్ని అహంభావంతో తిరస్కరించడమే కాదు, దేవుని ఏకత్వాన్ని నిరాకరించడం కొనసాగిస్తున్నారు. నిజానికి గ్రంథ ప్రజలు, యూదులు, క్రైస్తవులు అందరికన్నా ముందుగా ఈ దైవవాణిని ఆహ్వానించి స్వీకరించి ఉండాల్సిందని, ఎందుకంటే వారి ఆకాశ గ్రంథాలు ఈ విషయమై వారికి బోధించాయని ఈ సూరా తెలియజేసింది. కేవలం అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలని, నమాజు స్థాపించాలని, జకాత్ చెల్లించాలని బోధించడం జరిగింది. నరకాగ్ని గురించి హెచ్చరించడంతో పాటు సన్మార్గులకు లభించే స్వర్గవనాల గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. ఆయ నంబర్ 1. గ్రంథవహులకు చెందిన తిరస్కారులు, బహుదైవారాధకులు తమ వద్దకు స్పష్టమైన నిదర్శనం రానంత వరకు తమ తిరస్కార వైఖరిని మానుకోని వారుగా ఉండేవారు. ఇంతకీ ఆ నిదర్శనం ఏమిటంటే, ఈ సూరాను లం యకున్ సూరాగా కూడా వ్యవహరిస్తారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి ఉబై బిన్ కాబ్ రజియల్లాహు అన్హు తో లం యకునల్లజీన సూరాను నీకు చదివి వినిపించవలసిందిగా దేవుడు నన్ను ఆజ్ఞాపించాడు అన్నారు. దానికి హజ్రత్ ఉబై రజియల్లాహు అన్హు, ఏమిటి, దేవుడు నా పేరు పెట్టి మరీ ఇలా చెప్పాడా అని అడిగారు. అవునన్నారాయన సల్లల్లాహు అలైహి వసల్లం. అప్పుడు ఆనందంతో హజ్రత్ ఉబై గారి కళ్ళల్లో నీళ్లు ఉబికి వచ్చాయి. ఇక్కడ గ్రంథవహులు అంటే యూదులు, క్రైస్తవులని గమనించాలి. బహుదైవారాధకులు అంటే విగ్రహాలను, చెట్లను, పుట్టలను, అగ్నిని పూజించే అరబ్బులు, అరబ్బేతరులు. స్పష్టమైన నిదర్శనం బయ్యినహ్ అంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ వాక్యం సారాంశం ఏమిటంటే, యూదులు, క్రైస్తవులు తమకు ఖురాన్ గ్రంథ వాక్యాలను చదివి వినిపించి తమ మార్గ విహీనత గురించి విడమర్చి చెప్పే, తమను విశ్వాస మార్గం వైపు పిలిచే అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తమ వద్దకు రానంత వరకు తమ పెడసరి పోకడలను విడిచిపెట్టరు. ఆయ నంబర్ 2. పరిశుద్ధమైన గ్రంథ పత్రములను చదివి వినిపించే దైవ ప్రవక్త తమ వద్దకు రావాలి.
అంటే లౌహె మహ్ఫూజ్లో సురక్షితంగా ఉన్న దివ్య ఖురాన్ అన్నమాట. అంటే దేవుని చిట్టచివరి ప్రవక్త హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నమాట. ఆయ నంబర్ 3. మరి వాటిలో, ఆ గ్రంథ పత్రాలలో స్థిరమైన సవ్యమైన ఆదేశాలుండాలి. ఇక్కడ కుతుబున్ అంటే శాసనాలు, ఆదేశాలు, నిర్దేశిక నియమాలు, మార్గదర్శక సూత్రాలు అని భావం. ఖయ్యిమతున్ అంటే స్థిరమైనవి, సవ్యమైనవి, నిర్దిష్టమైనవి, ఖచ్చితత్వం గలవి, సమత్వం సమతూకంతో కూడుకున్నవి అని అర్థం. ఆయ నంబర్ 4. మరి ఈ గ్రంథవహులు తీరా తమ వద్దకు స్పష్టమైన నిదర్శనం వచ్చేసిన తరువాతే విభేదించుకుని చీలిపోయారు. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రాకకు ముందు గ్రంథం ప్రసాదించబడిన ప్రజలు కలిసికట్టుగా ఉండేవారు. కానీ అంతిమ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రభవనం జరగగానే వారు విభేదించుకున్నారు. వారిలో కొందరు విశ్వసించగా అనేకులు విశ్వాస భాగ్యానికి నోచుకోకుండా పోయారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రాకను, ఆయన దైవ దౌత్యాన్ని స్పష్టమైన నిదర్శనంగా పేర్కొనటంలోని ఔచిత్యం ఏమిటంటే ఆయన్ని దైవ ప్రవక్తగా విశ్వసించటం వినే మార్గాంతరం లేదు. కానీ గ్రంథవహులు కేవలం అసూయతో, వైరభావంతో ఆయన్ని ధిక్కరించారు. ఈ కారణంగానే విభేదించుకున్న వారి జాబితాలో కేవలం గ్రంథవహుల, యూదుల, క్రైస్తవుల పేర్లు మాత్రమే ప్రస్తావించబడ్డాయి. మరి చూడబోతే ఇతరులు కూడా ఈ విషయంలో విభేదించుకోకపోలేదు. అయితే గ్రంథవహులు జ్ఞాన సంపన్నులు, అంతిమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం లక్షణాల గురించి క్షుణ్ణంగా తెలిసి ఉండి కూడా ఆయన్ని త్రోసిపుచ్చడం చాలా తీవ్ర విషయమవటం చేత వారిని గురించి ఇక్కడ ప్రత్యేకంగా ఎత్తి చూపడం జరిగింది. ఆయ నంబర్ 5. వారు అల్లాహ్నే ఆరాధించాలని, ధర్మాన్ని ఆయన కొరకే ప్రత్యేకించుకోవాలని, ఏకాగ్రచిత్తులై నమాజును నెలకొల్పాలని, జకాతును ఇస్తూ ఉండాలని మాత్రమే వారికి ఆదేశించబడింది. ఇదే స్థిరమైన సవ్యమైన ధర్మం. హనీఫ్ అంటే ఏకోన్ముఖుడు, మనసును పూర్తిగా లగ్నం చేసుకున్నవాడు అని అర్థం. షిర్కు నుండి ఏకదైవారాధన వైపుకు మరలాలని, ఇతరత్రా మత ధర్మాలతో, మిథ్యావాదాలతో తెగ త్రెంపులు చేసుకుని ఇస్లాం ధర్మానికే పూర్తిగా అంకితం అయిపోవాలని, ఈ విషయంలో దైవ ప్రవక్త హజ్రత్ ఇబ్రహీం అలైహిస్సలాం స్థిరచిత్తాన్ని ఆదర్శంగా తీసుకోవాలని గ్రంథవహులకు చెప్పడం జరిగింది. అంటే వారి గ్రంథాలైన తౌరాతు, బైబిళ్లలో వారికి ఈ ఆదేశాలు ఇవ్వబడ్డాయి. అరేబియాలోని ముష్రిక్కులు బహుదైవారాధన చేస్తూనే ఇబ్రహీము ప్రవక్త సన్మార్గాన ఉన్నాడని గొప్పలు చెప్పుకునేవారు. మరి చూడబోతే ఖురాన్ ప్రబోధించే మార్గం ఇబ్రహీం అనుసరించిన మార్గమే. అందువల్ల బహుదైవారాధకులు ఖురాన్ను త్రోసిపుచ్చినట్లయితే ఇబ్రహీము మార్గాన్ని కూడా త్రోసిపుచ్చినట్లే లెక్క. వారు గనక సవ్యమైన ధర్మంపై ఉండాలంటే ఒక్కడైన అల్లాహ్ను నిష్కల్మషమైన మనసుతో నమ్మాలి.
నమాజులు చేయాలి. విధి దానాలు ఇస్తూ ఉండాలి. ఇదే ఖురాను మార్గం. ఇదే ఇబ్రహీమీ విధానం కూడా. ఈ ఆయతు ప్రకారం మనిషి కర్మలు ఈమాన్ విశ్వాసంలో అంతర్లీనమై ఉంటాయని చాలామంది ఇమాములు సూత్రీకరించారు. ఆయ నెంబర్ 6. గ్రంథవహులలో తిరస్కార వైఖరికి పాల్పడిన వారు బహుదైవారాధకులు తప్పకుండా నరకాగ్నికి ఆహుతి అవుతారు. వారందులో కలకాలం ఉంటారు. వారు సృష్టితాలలో అందరికంటే చెడ్డవారు. దైవ ప్రవక్తలను, దైవ గ్రంథాలను తిరస్కరించే వారికి పట్టే దుర్గతి ఇది. పైగా వారు జీవరాశులలోకెల్లా నీచమైన వారుగా ఖరారు చేయబడ్డారు. ఆయ నెంబర్ 7. అయితే విశ్వసించి సత్కార్యాలు చేసిన వారు నిశ్చయంగా సృష్టిలో వారే అందరికన్నా ఉత్తములు. అంటే హృదయపూర్వకంగా విశ్వసించి మంచి పనులను ధనపరంగాను శారీరకంగాను చేసిన వారు సృష్టితాలలోకెల్లా శ్రేష్ఠులుగా ఖరారు చేయబడతారు. విశ్వాసులైన మనుషులు దైవదూతల కన్నా గొప్పవారని విద్వాంసులు భావిస్తున్నారు. దానికి వారు చూపే నిదర్శనాలలో ఈ ఆయత కూడా ఒకటి. ఆయ నెంబర్ 8. వారికి ప్రతిఫలంగా వారి ప్రభువు దగ్గర శాశ్వతమైన స్వర్గ భవనాలున్నాయి. వాటి క్రింద కాలువలు ప్రవహిస్తూ ఉంటాయి. వాటిలో వారు కలకాలం ఉంటారు. అల్లాహ్ వారి పట్ల ప్రసన్నుడయ్యాడు. వారు అల్లాహ్ పట్ల సంతోషపడ్డారు. ఈ అనుగ్రహ భాగ్యం తన ప్రభువుకు భయపడేవానికి మాత్రమే. వారి విశ్వాసం, ఈమాన్, విధేయత, సదాచరణ మూలంగా వారికి అనుగ్రహ భాగ్యం దక్కింది. అల్లాహ్ ప్రసన్నత అన్నింటికన్నా గొప్పది. అవును, దేవుడు వారికి ప్రసాదించిన అనుగ్రహాలే అలాంటివి మరి. వాటితో వారి తనువు, మనసు రెండూ పులకించాయి. అంటే ఇహలోకంలో దైవానికి నిత్యం భయపడుతూ దేవుని అవిధేయతకు ఒడిగట్టకుండా జాగ్రత్తగా జీవితం గడిపిన వారికి మాత్రమే ఈ వరాలు ప్రత్యేకం. ఒకవేళ ఎప్పుడైనా మానవ సహజమైన దౌర్బల్యం వల్ల తప్పు జరిగిపోయినా వారు వెంటనే తమ తప్పును గ్రహించి పశ్చాత్తాపపడతారు, క్షమాపణ కోరుకుంటారు. ఇక మీదట అలాంటి తప్పు జరగకుండా జాగ్రత్త పడతారు. కడకు వారు విశ్వాస స్థితిలోనే తనువు చాలిస్తారు. దీని భావం ఏమిటంటే నిజంగా దైవానికి భయపడే వ్యక్తి పాప కార్యాలను పదే పదే చేయడు. ఎవరైతే ఈ విధంగా చేస్తాడో అతని మనసులో దైవభీతి లేనేలేదు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.